Welcome to Apnews5. గ్రామ దేవతకు మొక్కుబడి చెల్లించే ఏ శుభకార్యమైనా ప్రారంభించడం ఆనవాయితీ. అందులో ఈ సీజన్లో గ్రామ దేవతకు చెల్లించాల్సిన మొక్కుబడులు చెల్లిస్తే ఊరు ఊరంతా ఆరోగ్యంగా ఉంటుందని, వర్షాలు కురుస్తాయి, పంటలు పండుతాయని నమ్మకం. శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా మారవట్టి తర్వాత పూజలు చేస్తారు. మేళతాళాలతో ఊరు ఊరంతా కదిలి వెళ్లి అమ్మవారికి ముర్రాటాలు, బోనాలు సమర్పించుకోవడానికి బాజ భజంత్రీలతో గ్రామాల్లో చేసే సందడి అంతా ఇంతా కాదు. కానీ శ్రీకాకుళం జిల్లా పలాస మండలం కేదారిపురంలో గాంధమ్మ పేరుతో జాతిపిత మహాత్మా గాంధీని గ్రామ దేవతగా కొలవడం సాంప్రదాయం కావడంతో ఆంధ్ర, ఒడిశా సరిహద్దులో ఆకట్టుకుంటోంది. గ్రామ దేవత ఉత్సవం అంటే జంతు బలులు లేకుండా ఉండదు. అలాంటిది గాంధీ మహాత్ముడను కేదారిపురం గ్రామస్తుల కులదేవుడి గ్రామదేవత కొలుస్తుండడంతో ప్రాణ నష్టం లేకుండా నెయ్యిలతో చేసే పెద్ద సైజు ముద్దలను తయారు చేసి పూజిస్తారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి గ్రామంలో ఈ ఆచారం కొనసాగుతోంది. ప్రతి ఏటా ఆషాఢ మాసం ముగుస్తుందనగా గురువారం రోజున గాంధీ ఉత్సవం నిర్వహిస్తారు. పంటలు బాగా పండాలని కోరుకుంటూ మొక్కులు చెల్లించుకుంటారు. హింసను ప్రేరేపించకూడదన్న గాంధీ సిద్ధాంతాన్ని ఆచరిస్తామంటారు. ఈ ఉత్సవం నిర్వహించే ఖరీఫ్కి సంబంధించి వరి ఉడుపులు ప్రారంభించడం ఆనవాయితీ కావడం మహాత్మా గాంధీకి వారిచ్చే ప్రాధాన్యత అర్థమవుతోంది. అంతేకాకుండా మహాత్మా గాంధీ ప్రబోధించిన అహింసా మార్గంలోనే ఈ గ్రామదేవత పండుగ కొనసాగడం మరో విశేషం. గాంధీ ఉత్సవం రోజున పిల్లా పాపలతో ఊరు ఊరంతా కదులుతుంది. మేళతాళాలు, నృత్యాలతో గ్రామస్తులందరూ ఊరేగింపుతో గ్రామ నడిబొడ్డున మహాత్మా గాంధీ చిత్రపటాన్ని పెట్టి దాని ముందు వెదురు బుట్టలో గాంధమ్మ చెక్క బొమ్మలను పెట్టి పూజలు చేసి జాతి భక్తిని చాటుకున్నారు. అమ్మవారికి చెల్లించే ఫలాలు, ముర్రాటాలు గాంధమ్మకు సమర్పించుకున్నారు. వడపప్పు, నూతన వస్త్రాలు, పానకం వంటివి నైవేద్యంగా పెట్టి దీపధూపాలతో చేసిన పూజలు చూసి గ్రామేతరులు ఫిదా అయ్యారు. గాంధమ్మ చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ కోలాటాలు, భజనలు చేసి సందడి చేశారు. కేదారిపురం గ్రామం నుంచి ప్రతి ఏటా ఖరీఫ్ పనులు ప్రారంభించడానికి ముందు ఊరంతా కలిసి గాంధమ్మకు పూజించి సేద్యం చేస్తే పంటలు పండుతాయి. గ్రామంలో మనుషులు, జీవులు ఆరోగ్యంగా ఉంటామని నమ్మకంగా చెప్తున్నారు.
గాంధమ్మ సంబరం అని దమ్ముల ముందలు నిర్ణయిస్తాము. పొలాలు చేసిన వెంటనే మేము గాంధమ్మ సంబరం చేసిన తర్వాతనే పొలాలకు రైతు బయలుదేరుతాడు నాయన. అంతే మా పనులు పూర్వం కానివ్వండి, ఇది నిర్ణయం చేసుకున్నాను. పెద్దలు నిర్ణయం చేసుకుని మేము ఈ కార్యక్రమం చేసుకుని పొలంకి వెళ్తారు రైతు.
మా పూర్వుల నిర్ణయం, పూర్వం కాడ నుంచి ఇది దమ్మాయి పోస్తడికి ఇది సంబరం చేసి మేము ఏంటంటే అలాగా ముందు రోజు ఇచ్చేసుకుని నిర్ణయం చేసుకుని చేస్తున్నాము.
అది గాంధీజీ పూజిస్తారు కదా మీరు?
ఆ?
గాంధీజీ పూజిస్తున్నారు కదా?
గాంధీకి పూజ ఆ పూర్వం కాడ నిర్ణయమే ఇదే. గాంధీకి పూజించి మేము ఇదే చేయడం మాకు సంబరం అండి. సంబరం.